హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వచ్చి ఇగో బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటో, గుడ్లు, బంగాళదుంపతో కోడిగుడ్డు పులుసు. ఓకేనా, చేద్దాం. ఎలా చేయాలో చూపిస్తే, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత నేను కూర చూపిస్తాను. ఇదిగోండి కటింగ్ అంతా అయిపోయింది. బంగాళదుంప కోడిగుడ్డు పులుసు అన్నాను కదా, కాబట్టి ఇగో చూడండి ఇవన్నీ ఉల్లిపాయలు, టమాటో, పచ్చి మొత్తం వేసేస్తున్నా ఇప్పుడు. కరివేపాకు, అలాగే ఇప్పుడు బంగాళదుంపలు కూడా వేసేస్తున్నా. ఇవ్వండి ఇలా పెద్ద ముక్కలు కోయాలి, పులుసు కదా, ఇలా పెద్ద ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. బంగాళాదుంప పులుసు బాగుంటుందండి. ఇదివరకు ఇగోండి తొక్కలు తీయకోకుండానే వండేవాళ్ళు, ఇప్పుడంతా తొక్కలు తీసి ఫ్యాషన్గా ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చి మనం ఏం చేయాలంటే కారం ఇలా మూతలు తీసి ఎందుకు పెట్టుకున్నానంటే మూతలు జారిపోయి మన చిన్న మూత పగిలిపోయింది. పసుపు, మళ్ళీ మూతలు దొరకవు కదా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నా రెండు స్పూన్లు, అదే దీంతో మూడు స్పూన్లు. ఇప్పుడు ఇదిగోండి సరిపడా ఉప్పు. చూసారు కదా, ఈ చింతపండు అయితే తీసుకున్నాను నేను. ఇది తర్వాత వేద్దాం మనం. ఒక పెద్ద టమాటా ఒకటి తీసుకున్నా. సరే అండి, ఇది ఇప్పుడు ఇవ ఇవన్నీ ఇలా కలపాలి. ఇలా కలుపుకొని మనం సరిపడా వాటర్ పోసుకుందాం. స్టవ్ అయితే వెలిగిస్తున్నాను. ఈ చింతపండు, ఈ గుడ్లు కూర కొంచెం అంటే బంగాళదుంప గట్టిగా ఉంటుంది కదా, బంగాళదుంప ఉడికిన తర్వాత మనం చింతపండు గుజ్జు వేయాలి. మీరు చూపిస్తాం మీకు. ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. దానికి తగ్గట్టు ఏంటంటే ఇప్పుడు వేసవకాలం కదా, మనం పులుసు కూరలు ఎక్కువ తినాలి కాబట్టి ఇలా చేసుకుందాం అందరూ. చూడండి మీరు కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది.
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను, చిన్న ముక్క, ఎక్కువ కాదు. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా వేసేద్దాం. కూర అయితే దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నేను ఇవి గుడ్డులు తీసుకున్నాను కదా, దీన్ని ఇలా ఇలా వేసేసుకోవాలి. వంట చేసేటప్పుడు చాలా మైండ్ని ఫ్రెష్గా ఉంచుకోవాలండి, అప్పుడు ఏదైనా బాగుంటుంది. ఏదైనా అంటే మనం చేసే వంట కమ్మగా ఉంటుంది. మనం తినేవాళ్ళు కూడా, ఇంట్లో భోంచేసేవాళ్ళు కూడా చక్కగా బాగుంది అంటారు. ఇదిగోండి కొత్తిమీర కూడా జల్లేసి కూర అయితే ఆపేస్తున్నా. ఒక రెండు నిమిషాలు ఆగి ఆపుతాను. ఎంత ఈజీగా అయిపోయింది చూడండి, కోడిగుడ్డు బంగాళదుంప పులుసు. ఒక రెండు నిమిషాలు ఆగి ఆపేద్దాం. అయిపోయిందండి బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది, పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఓకే, బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఇలా చేసుకొని తిందాము, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అందరూ.